అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ నలుగురితో నారాయణ, రచన నల్లబాటి రాఘవేంద్రరావు గారు. మరి ఈ కథ 1997లో ఆంధ్రప్రభ వారపత్రికలో ప్రచురితమైంది. మరి కథలోకి వెళ్దామా? హలో కృష్ణమూర్తి, ఏమిటి విశేషాలు, బాగున్నావా? మరేం లేదు. హలో కృష్ణమూర్తి, నా భార్య ఈరోజు ఉదయం చనిపోయిందోయ్, నలుగురు మనుషులు కావాలి, నువ్వేమన్నా అరేంజ్ చేయగలవా అని. అయ్యో పాపం, తెలుసుకుని ఒక్క నిమిషంలో ఫోన్ చేస్తాను, లైన్లో ఉండండి. సార్ సారీ సార్, ఎవరికి రావటానికి. పోనీ నువ్వు? నేనా సార్, మీకు తెలుసుగా సార్ నా కీళ్ళ నొప్పులు, అయినా మూడొంతులు ట్రై చేస్తాను సార్. ఫోన్ పెట్టి. ఇక పరమేశ్వరం డబ్బు విసురుకుంటూ డబ్బు మీద నడిచే మనిషి. 30 సంవత్సరాలు హోదా అయినా జడ్జి ఉద్యోగానికి మరింత హోదా పెంచి రిటైర్ అయ్యాక కూడా ఆ హోదా ఛాయలు ఏమాత్రం విడకుండా బ్రతకగలుగుతున్నాడు. అంటే అది పరమేశ్వరం గొప్ప కాదు, అతను సంపాదించిన డబ్బు గొప్పతనం. కాసులు రాసుల్లాగా పోగుపడ్డాయి. కనకం కుండపోతగా కురిసి కురిసి ఇల్లు నిండింది. మూడంతస్తుల పాలరాతి భవనం చూడముచ్చటైన ప్రపంచ అద్భుతాల్లో ఒకటిగా ఉండాలని కోట్లు గుమ్మరించి రూట్లు అడ్డు తొలగించుకుని నిర్మించాడు. అంటే అది పరమేశ్వరం గొప్పతనం కాదు, అతను సంపాదించిన డబ్బు మహిమే. ఆ డబ్బుతో మనుషుల్నే కాదు, వాళ్ళ మనస్సుని మమతానురాగాన్ని కూడా కొనేయగలను అనుకునే వ్యక్తి అతను. కళ్ళు తెరిస్తే డబ్బు, కళ్ళు మూస్తే డబ్బు, నోరు తెరిస్తే డబ్బు, నోరు మూస్తే డబ్బు, అదే సంపాదనగా డబ్బు ప్రపంచంలో మునిగిపోయాడు అతను. ఇక హలో పవన్ కుమార్, అమెరికా నుంచేనా? ఆ బాబు, మీ నాన్న పరమేశ్వరాన్ని. మరేం లేదు, నీ ఆరోగ్యం బాగుందా? కోడలేం చేస్తోంది? చెప్పటం మర్చాను, నిన్న మీ అమ్మ స్వర్గస్థురాలైందిరా, ఇంకా శవాన్ని తీసుకెళ్ళలేదు. నువ్వు ఏమిటి రావటానికి వీలు పడదా? కార్యక్రమాలు నన్నే ముగించేయమంటావా? స్టూపిడ్, నిన్ను రమ్మని చెబుదామని ఫోన్ చేయలేదు. తండ్రిగా నా క్యారెక్టర్ నీకు నచ్చలేదని ఏనాడైతే చెప్పావో, ఏనాడైతే నన్ను వదిలి వెళ్ళిపోయావో ఆనాడే కొడుకు చచ్చిపోయాడని నిర్ణయం చేసుకున్నాను. షటప్, డబ్బు పడేస్తే వీధికొక్క కొడుకు నాకు తయారవుతాడు. నా దగ్గర డబ్బుంది, కొడుకు కన్నా గొప్పదది. స్కౌండ్రల్, ఇప్పుడు నా ఇంట్లో నౌకరు, నా వ్యాపారాలు చూసే మేనేజర్ నీకన్నా ఎక్కువ. నోరు మూసుకుని ఫోన్ పెట్టేయి.
ఇక Parameswaram the great retired judge వాలు కుర్చీలో జారబడి తదేకంగా ఆలోచిస్తున్నాడు. ఎదురుగా భార్య శవం. ఏమండి, నా శవయాత్ర ఎప్పుడు అన్నట్టు ప్రశ్నిస్తోంది. ఒక్కసారిగా పైకి లేచాడు. తన బెడ్రూమ్లోకి వెళ్ళాడు. భార్య డ్రెస్సింగ్ టేబుల్ మధ్య అరలో ఉన్న లాకు తీసుకుని పురాతన కాలం నాటి నెంబరు బీరువా తెరిచాడు. ఓ పక్క నోట్ల కట్టలు మూలుగుతున్నాయి, మరో పక్క బంగారు దిమ్మెలు బరువుగా పడున్నాయి. వైడూర్యాలు, ముత్యాలు, పగడాలు, గోమేదికాలు, మరకతాలు, మాణిక్యాలు, పచ్చలు, నీలాలు, కెంపులు తెల్లని ఫారిన్ గాజు సీసాల్లో వేసి అందంగా పేర్చబడి ఉన్నాయి. మరోపక్క చాది వెండి విచిత్ర శిల్పాలు రమణీయంగా ఉన్నాయి. బంగారు పట్టు చీరలు, వెండి జరీ చీరలు లెక్కకు మించి ఉన్నాయి. కొన్ని కోట్ల ఖరీదు చేసే బీరువా అది. మరోపక్క అతి చిన్న సీక్రెట్ రూమ్ తెరిచి చూశాడు. బంగారు ఊయల దగదగ కాంతులతో మెరిసిపోతూ ఉంది. తన విలువ తనకే తెలియని పొజిషన్ పరమేశ్వరానిది. ఆ పొజిషన్ అంతా కుమ్మరించి తన కులం వాళ్లను, స్నేహితులను, ఇరుగు పొరుగు వాళ్లను ఈనాడు కొనలేడా తను? ఆఫ్టర్ ఆల్ ఎందుకు కొనలేడు? డబ్బు ఏదైనా సాధించగలదన్నది అతని సిద్ధాంతం. మరి అదంతా చూసొచ్చి వాలు కుర్చీలో జారబడిన అతనికి మేనేజర్ దగ్గరకు వచ్చి చెప్పిన విషయం అతని తలలో జోరీగలాగా ప్రతిధ్వని చేస్తూ తిరుగుతోంది. మరీ అంత ధనకుడైన అతని భార్య శవాన్ని బంధువులు కానీ వీధిలో వాళ్ళు కానీ శ్మశానానికి తీసుకెళ్ళటానికి సుముఖంగా లేరట. తలకు 1000 రూపాయలు ఆశ చూపినా ఎవరూ రారట. ఇది మేనేజర్ చెప్పిన విషయం. చీకటి పడింది. శవం కుళ్ళిన వాసన వస్తోందంటూ ఐసు గడ్డల్లో పెట్టిన లక్షల విలువైన సెంటు జల్లినా తన్నుకొస్తున్న శవం కంపు బరాయించి ఈ రాత్రంతా ఇక్కడ జాగారం చేయలేమంటూ ఉద్యోగాలు వదులుకున్నట్టు తెగేసి చెప్పి వెళ్ళిపోయారు. చిట్ట చివర ఆశలైన మేనేజరు నౌకరు కూడా ఆ రోజు రెండో రోజు రాత్రి, హలో మున్సిపల్ కమిషనర్, నమస్తే నమస్తే, నేను the great, మీకు తెలుసుగా పరమేశ్వరాన్ని. మరేం లేదు, మీకు తరచూ ప్రజలతో జటిల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి కదా, నాకు ఫోన్ కొట్టండి, వెంటనే వచ్చి సెటిల్ చేసేస్తాను. మరో మంచి విషయం, ఈ మధ్య నా బెస్ట్ ఫ్రెండ్ ఒకడు సెంట్రల్లో మంచి పొజిషన్ గల మంత్రి అయ్యాడు. మీరు ఏ విషయంలోనూ భయపడాల్సిన పని లేదు. అన్నట్టు మర్చిపోయాను, మీకు చిన్న షాక్. మొన్న ఉదయమే నా భార్య చనిపోయింది సార్ కమిషనర్ గారు. తీసుకెళ్ళడానికి మనుషులు ఎవరు కలిసి రాలేదు. ఇది మాయా ప్రపంచం కదా. రోజులు మారిపోతున్నాయి మరి. ఎదుటివాడికి ఉపకారం చేద్దామన్న కనీస ఇంగిత జ్ఞానమే కరువైపోతుంది. సో మీ మున్సిపల్ వెహికల్ని నలుగురు మనుషుల్ని పంపండి. నేను వాళ్ళ కష్టం ఉంచుకోను, డబ్బు ఎంత అడిగితే అంత పడేద్దాం. తప్పక అరేంజ్ చేస్తారు కాదు. మీ ఉపకారం కూడా జన్మాంతం మర్చిపోనులేండి. అసలు నా పరిస్థితి ఏమిటో తెలుసా? మా బంధువర్గంలో వచ్చిన ఒక చిన్న సమస్య గురించి నన్ను వాళ్ళంతా వదిలేశారు, పిచ్చి వెధవలు. వాళ్ళని నేను వదిలేశానని వాళ్ళకి తెలీదు.
ఇంకో విషయం, చుట్టుపక్కల వాళ్ళతో ఫ్రెండ్స్తో నేను క్లోజ్గా ఉండనట. వాళ్ళు ఇంచుమించు దూరంగా ఉంటూ వస్తున్నారు. వెదవన్నర వెదవలు, గారపళ్ళు, అక్షరజ్ఞానులు, పూరి గుడిసె వీరికి పిరికి వెదవలు. మా ఫ్రెండ్ సర్కిల్ అంతా పరమ రోగ్స్. మీరే చెప్పండి, మన స్టేటస్కి తగ్గట్టుగా మనతో వాళ్ళు ఎలా బిహేవ్ చేయగలరు? సమాజంలో గొప్ప అత్యున్నత పొజిషన్కి వచ్చిన వ్యక్తి ఇంకా పై పై పొజిషన్కి వెళ్ళాలి కానీ తక్కువ పొజిషన్ వాళ్ళతో డీలింగ్ పెట్టుకుని ఎలా దిగజారిపోగలడు? వాళ్ళందరితో రాసుకు తిరగటం ఈ కంప్యూటర్ యుగంలో సంభవమే అంటారా? మీరే ఒక పెద్ద ఆఫీసర్గా ఆలోచించండి. అది అద్గది వాళ్ళ ఏడుపు. నేనేం తక్కువవాడినా? వెళ్ళి వాళ్ళ కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం నాకేంటి? ఏనుగు చచ్చినా విలువే బతికినా విలువే అన్నట్టు బతికే మనిషిని నేను. ఆ టైం ఇప్పటికే లేట్ అయిపోయింది. మీరు వెహికల్ని మనుషుల్ని పంపుతున్నట్టే కదా. What, municipal workers అందరూ స్ట్రైక్లో ఉన్నారా? మరి ముందే ఈ విషయం చెప్పచ్చుగా. ఓ my God, మీరెందుకు సారీ చెప్తారు? నేను మరో ట్రై చేస్తాను, ఫోన్ పెట్టేయండి. ఇక పరమేశ్వరం నుదుటి మీద చెమట తుడుచుకోవాలని యత్నించాడు. కానీ ఆ పని చేయకుండానే వాలు కుర్చీలో మళ్ళీ వాలిపోయాడు. వాలిపోయిన భార్య కళ్ళు మళ్ళీ తెరుచుకునే ప్రయత్నం చేస్తున్నట్టు ఎండిపోయి డొప్పలుగా పైకి లేచాయి. ఆమె తన వైపు జాలిగా చూస్తున్నట్టు అతనికి అనిపించింది. ఏవండి, మీరు చేసినా నేను ఈ జాగారం చేయలేను. నా శవయాత్ర ముహూర్తం ఎప్పుడు అన్నట్టుందా జాలి చూపు. శవం మీద ఈగలు దండయాత్ర చేస్తున్నట్టున్నాయి. చీమలు బారులు కట్టాయి. భరించరాని వాసన అతన్ని ఇంచుమించు స్పృహ కోల్పోయేలా చేస్తోంది. The great retired judge Parameswaram కీళ్ల సత్తువ కోల్పోయిన వాళ్లాగా, రక్తం పూర్తిగా హరించుకుపోయిన వాళ్లాగా వాలు కుర్చీలో పడున్నాడు. అతనికి ఆకలి, ఆవేశం, ఆయాసం, నీరసం బాగా ఎక్కువైపోతున్నాయి. కనీసం తనను పైకి లేవదీసే మనిషి తోడుగా లేనందుకు చలించిపోయాడు. గతం గతం ఎప్పుడో మర్చిపోయినా గతం తెరలు తెరలుగా దొంతరలుగా చెంగున ఎగిరే లేడి పిల్లలా దూసుకొస్తోంది అతని మనస్సులో. పక్కనే ఉన్న ఫైల్స్లోంచి పాత లెటర్ తీసి కళ్ళజోడు సరిచేసుకుని చూశాడు. The great retired judge Parameswaram గారికి శతకోటి నమస్కారాలతో పెళ్ళిళ్ల పెద్ద రుక్మాంగదరరావు రాయనది. సార్, మీ అమ్మాయి నీరజకు పెళ్లి సంబంధం కావాలంటూ నాకు ఫోన్ చేశారు కదా సార్. ఫోన్లో వివరంగా చెప్పడం కుదరదని లెటర్ రాస్తున్నాను సార్. ఒక్క విషయం బాగా గుర్తు చేసుకోండి. మీ ఫారిన్ అబ్బాయి గారి పెళ్లి కుదిర్చిన గుర్నాథాన్ని మీరు పెళ్లి పందిరిలోనే ఎంత దారుణంగా అవమానపరిచారు కదా. అప్పటి నుంచి మీ కుటుంబంలోని వారెవరికీ సంబంధాలు ఎవరూ చూడకూడదని నిర్ణయించుకున్నారు. మీ అబ్బాయికి పెళ్ళాన్ని ఎంచడానికి మాసిన బట్టల ఆకారం, చప్పిడి ముక్కు ఆకారపు మా గురునాథం మీకు చిరాకు అనిపించలేదు పాపం. అదే ఆకారంతో పెళ్లి పందిరిలోకి వచ్చాడు. అప్పుడు మాత్రం మీకు అతను భిక్షగాడిలా కనిపించాడు అనిపించాడు. స్టేటస్ స్టేటస్ సార్, మీ స్టేటస్కి అతను అడ్డొచ్చాడు సార్. మీరే అంత మంచి మనసైతే సాటి కులం వాడే కదా అని ఆ రోజే మీరు అతనికి పట్టుబట్టలు ఇచ్చి మా గురునాథమే అని మీరే అతన్ని పెళ్లి పందిరిలో కూర్చోబెట్టచ్చు కదా.
ఈ 10 మంది ఎవరతను అని అడుగుతుంటే భిక్షగాడు, అడుక్కు తినే కుక్క అని చాలా దారుణంగా గెంటిచ్చేశారు. అతనే చెప్పి కుదిర్చి ఉండకపోతే మీ అబ్బాయి గారి సంబంధం ఖాయమయ్యేదా సార్? ఇప్పుడు మీ అమ్మాయికి పెళ్లి సంబంధం కుదిర్చితే ఆనక నా గతి అంతేగాని గ్యారంటీలు ఏమిటి? మీకు డబ్బుంది, ఎదుటి వాళ్ళని ఈసడించి చులకన చేసే స్వభావం ఉంది. మీ విషయంలో నేనే కాదు వేరెవరూ తలదూర్చడానికి సిద్ధంగా లేరు సార్. ఏయ్, నేనెవరినో తెలుసా? టాప్ పొజిషన్లో ఉన్న జడ్జిని. మన వాళ్ళలో నా అంత కెపాసిటీ గల వ్యక్తి ఎవరైనా ఉన్నారా? నాకు నువ్వు రాసే రాత ఇదేనా అని అనాలనుకుంటున్నారు కదా? క్షమించండి, మీరు ధర్మాసనం మీద ఉన్నప్పుడు మీ ఎదురుగా నేను చేతులు కట్టుండడానికి సమ్మతిస్తాను. ఈ లెటర్లో మాత్రం తలవంచలేను సార్. సార్, మీరు ఫోన్లో మనవాళ్ళు అన్నారు. మీకు బంధుత్వం కావాల్సి వచ్చినప్పుడే ఆ పదం మీ నోటి నుంచి వస్తుందా? మీరు సాటి కులస్తుడు గురునాథం పట్ల చేసింది చాలా పెద్ద పొరపాటు సార్. కనీసం ఆ పొరపాటును ఎప్పుడైనా సరిదిద్దుకోవాలని ప్రయత్నమైనా చేశారా? ఎంతసేపు మీరు మీ హోదా, సాటి వాళ్ళు మీకు గిట్టరు, వాళ్ళు దోమలు ఈగలు, మీరు సింహం. వాళ్ళ శుభకార్యాలకైనా అశుభకార్యాలకైనా మీరు ఎప్పుడైనా జాయిన్ అయ్యారా? అందరూ మీకు చెప్పి చెప్పి విసిగెత్తిపోయి మీ ఇంటికి రావటం మానుకున్నారు. మీ ప్రవర్తన, పొజిషన్ చూసి బంధువులు కూడా మీ గడప తొక్కడానికి భయపడుతున్నారు, అయిష్టత చూపుతున్నారు. అంతెందుకు సార్, మీ అబ్బాయే మిమ్మల్ని వదిలి పెళ్ళాంతో వెళ్ళిపోయాడే. మీ స్నేహితులు, చివరికి మీ పొరుగు వాళ్ళు మిమ్మల్ని చూస్తే పెద్ద పులిని చూసినట్టు భయపడుతున్నారే. మీకెవరైనా నమస్కారం చేస్తే తిరిగి మీరు ఎప్పుడైనా ప్రతి నమస్కారం చేశారా? ఒక్కసారి మీ జీవితంలో మీరు ఎవరినైనా చూసి చిన్న చిరునవ్వు విసిరారా? మీ గురించి మన వాళ్ళు చాలా బ్యాడ్గా చెప్పుకుంటున్నారు. నేను చాలా గొప్పవాడినని ప్రతివాడు తనలో తనే అనుకుంటూ ఉంటాడు. కానీ బయట ప్రపంచం ఏమనుకుంటుందో గుర్తించాలి. ఇంత పొడుగు లెటర్ ఎందుకు రాశానో తెలుసా సార్ మీకు? మీకు ఎదురుగా నిలబడి నాకు కూడా మాట్లాడే ధైర్యం లేకపోవటం వల్ల. ఆనాటి మీతో వియ్యం అందుకోనని తెలిసి తెలిసి నేను ఎవరిని అడగను? అలాంటి మీతో వియ్యం అందుకోము అని వాళ్ళు మాత్రం ఎలా ఇష్టపడతారు? సంబంధం చూస్తాను అని చెప్పి మీకు అన్యాయం చేయలేను సార్. స్టాప్. నాకు పాఠాలు నేర్పేవాడు నువ్వు, నీకెన్ని గుండెలు అనుకుంటూ ఈ లెటర్ చించేయాలనుకుంటున్నారు కదూ. వద్దు సార్, ఈ లెటర్ జీవితంలో మీకు ఎప్పుడైనా గుణపాఠం నేర్పు తీరుతుంది. కొంచెం ఆలోచించి మడతపెట్టి బీరువాలో అడుగును పడేయండి సార్. ఉంటాను, రుక్మాంగదర్రావు. ఆనాడు పాడేయకుండా దాచిన లెటరు ఈనాడు పరమేశ్వరం మరొక్కసారి చదువుకున్నాడు. మడతబెట్టి మళ్ళీ బీరువాలో ఉంచాడు. ఇక వీధిలో వర్షం కుండపోతగా కురుస్తోంది. కొన్ని నీటి బిందువులు ప్రహరీ గోడ మీద పడి ఎగిరిగిరి చుట్టూ చిందులేస్తున్నాయి. ఆ బిందువులే పరమేశ్వరం ప్రస్తుతంలోకి వచ్చేలా చేశాయి. ఒక్కగానొక్క తన కూతురు ఆనాడు కోట్లుండి 30 ఏళ్ల వరకు పెళ్లి చేయలేని తన అసమర్థతకు నిదర్శనంగా ఆ రోజు ఒక రాత్రి ఎవరితోనో లేచిపోతున్నట్టు లెటర్ రాసిపెట్టినా పరమేశ్వరం కనీసం చెల్లించలేదు. కానీ ఇప్పటి పరిస్థితి వేరు. వీధిలోకి వెళ్ళి రోడ్డు వరకు నడిచాడు. తన కారు డ్రైవర్ కూడా పగబట్టినట్టు రాకపోవడంతో బయట ట్యాక్సీని మాట్లాడి దాని మీద భార్య శవాన్ని శ్మశానం వరకు చేర్చాలని అతని ప్రయత్నం. కానీ అది ఫలించలేదు. ఎంత డబ్బు గుమ్మరించినా ఆ శవాన్ని చూసి అందరూ భయపడి వెనక్కిపోయేవాళ్లే.
5,000 రూపాయలకు గుర్రబండి మాట్లాడుకున్నాడు పరమేశ్వరం. బండివాడు శవాన్నెత్తి బండిలో వేయటానికి ఇష్టపడ్డాడు. కానీ తన బండి ఇంతటి వానలో చివరి వరకు చేరలేదని, అక్కడ మట్టిలో కూరుకుపోయి చక్రాలు ముక్కలైనా గుర్రం కాళ్ళు విరిగినా తన జీవితమే నాశనం అవుతుందని 10,000 కాదు 20,000 ఇచ్చినా రానని ఖచ్చితంగా చెప్పి వెళ్ళిపోయాడు. కాళ్ళు పట్టుకుని అడిగినా కూడా ఆగలేదు. Parameswaram the great retired judge ఇప్పుడు ఇంకా పూర్తి స్పృహలోకి వచ్చేశాడు. వానలో పూర్తిగా తడిసి ముద్దయిపోయాడు. బట్టలు, శరీరం, మనస్సు పునీతం చేసుకోవాలనే నిర్ణయానికి వచ్చేశాడు. దూరంగా వికృతంగా భార్య శవం. ఏమండి, నేను ఈ నరకం భరించలేకపోతున్నాను, నా శవయాత్ర తొందరగా ఏర్పాటు చేసి పుణ్యం కట్టుకోండి అని దీనంగా రోధిస్తున్నట్టుగా మూలుగుతున్నట్టుగా ఈగలు, దోమలు, విచిత్ర క్రిములు రోద చేస్తున్నాయి. పరమేశ్వరం ఆ వీధి దాటి రోడ్డు దాటి అప్రయత్నంగా నడుస్తున్నాడు. ఎక్కడికి వెళ్తున్నాడో ఎలా నడుస్తున్నాడో తనకు తెలియకుండానే అడుగులు మాత్రం చాలా వీధులు, సందులు, గుంటలు, మెట్టలు దాటి అలా అలా అప్రయత్నంగా పడిపోతున్నాయి. చిట్ట చివరికి సన్నగా మూసుకుపోయినట్టున్న ఒక రోడ్డు. ఆ రోడ్డు అంతా వర్షం వల్ల ఎగిరిన తాటాకులు గడ్డిపడి చిందరవందరగా ఉంది. ఎప్పటినుంచో మూలుగుతున్న పెంటపోగులు దుర్గంధాలను యథేచ్ఛగా వ్యాపింపజేస్తున్నాయి. కసుక్కున ఒక ముళ్ళు అతని కాలులో దిగబడిపోయింది. అయినా అతనికి ఆ బాధ అంతగా తెలియలేదు. కారణం, అతను ఒక మహత్తర కార్యం సాధించడానికి కంకణం కట్టుకుని మహారాజులాగా, రారాజులాగా, అశ్వ గజ దళాల చక్రవర్తిలాగా అడుగులేస్తూ నడుస్తున్నాడు ఇప్పుడు. అతని కళ్ళు చుట్టూ చూశాయి. అన్నీ పూరి గుడిసెలే. మొత్తం అన్నీ గెలుపక 50 ఉంటాయి. అతని కాళ్ళు ఆ రోడ్డు చివర బాగా కుంగిపోవటానికి సిద్ధంగా ఉన్న తాటాకింటి ముందు అప్రయత్నంగా ఆగిపోయాయి. అతని చేతులు పడిపోవటానికి సిద్ధంగా ఉన్న తాటాకు తలుపులను చరిచాయి. గురునాథం గారు, గురునాథం గారు, నేనండి పరమేశ్వరాన్ని నీరసంగా పిలిచాడు పరమేశ్వరం తలుపుల మీద తడుతూనే. గురునాథం తలుపులు తీసి ఆశ్చర్యపడ్డాడు. గురునాథం గారు, నా భార్య శవం 4 రోజుల నుంచి మరి మాట్లాడలేక పరమేశ్వరం కళ్ళ వెంట కన్నీరు కార్చుకుంటూ గురునాథం పాదాలపై కూలబడిపోయాడు. వాన వెలిసింది. గురునాథం అతన్ని కుర్చీలాంటి మట్టి దిమ్మ మీద కూర్చోబెట్టాడు. జరిగింది తెలిసింది పరమేశ్వరం గారు, బాధపడకండి. ఆపద సమయంలో మిమ్మల్ని అణగదొక్కాలని మేమెవరం ఏమాత్రం ప్రయత్నం చేయలేదు. కోటీశ్వరులైన మీరు మీ కులం వారినే సక్రమంగా వినియోగించుకోలేకపోయారు, అంతే. గతం అంతకన్నా ఎక్కువగా తలుచుకోవద్దు. నేనిప్పుడే మన వాళ్ళందరితో కలిసి వస్తాను, మీరింటికి వెళ్ళిపోండి. మన వాళ్లే కాదు, మీ హితులు, మీ సన్నిహితులు, మీ చుట్టూ ఉండే మీ లొకాలిటీ ప్రజలందరూ కలిసి ఆనందంగా ఈ కార్యక్రమం పూర్తి చేసేలా నేను చేస్తాను కదా. గురునాథం ముక్కోటి దేవుళ్ళు వరమిచ్చినట్టుగా చెప్పిన ఆ మాటలతో పరమేశ్వరానికి 1000 ఏనుగుల బలం వచ్చినట్టయింది. పూర్తి సత్తువ చిక్కి గురునాథానికి నమస్కరించి తలదించుకుని ఇంటి ముఖం పట్టాడు. రేపు తన శవానికి ఇప్పటి గతి పట్టకూడదని, అందుకు ఇప్పటి నుంచే మంచితనం పెంచుకోవాలి, మారని కోట్లు కాదని తెలుసుకున్నాడు the great retired judge Parameswaram.
గంట క్రితం అతని కోట్లు, బంగారాలు, ప్యాలెస్లు అహం. నలుగురు మనుషుల్ని సంపాదించి అతడి భార్య శవాన్ని కదిలించలేకపోయాయి. ఇప్పుడు అతను నోరు విప్పి ప్రేమ పంచితే కోటి మంది అతని వెనక రావటానికి సిద్ధపడ్డారు. అదండి కథ. ఎంత ప్రయత్నం చేశాడు రిటైర్డ్ జడ్జి అయి ఉండి, కొన్ని కోట్ల ఆస్తుండి నలుగురిని సంపాదించుకోలేక, భార్యని శ్మశానానికి తీసుకెళ్ళలేక, కాలబెట్టలేక నానా రకాల హింస అనుభవించాడు ఆయన. ఎంతమందిని బ్రతిమలాడుకున్నాడు. జీవితంలో చేసినటువంటివన్నీ కూడా వాళ్ళ గుర్తొచ్చి ఎవడూ ముందుకు రావట్లా. ఎందుకంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా నువ్వు ఎవరికి సాయం చేసావు, ఎవరికి చేయలే. నీ కోట్లు నువ్వు మాత్రం రోజు తాళం పెట్టుకుంటున్నావు, తీసి చూసుకుంటున్నావు, పంపించేస్తున్నావు, మరి వెళ్ళిపోతున్నావు నువ్వు మళ్ళీ నార్మల్గా. అలాగా జరిగింది కాబట్టి. కానీ ఎప్పుడైతే తల నేలకేసి చుట్టం స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఆయన జీవితం మారిపోయింది. అందరితో కలిసిపోవటం, ఆ డబ్బుల్ని కావాలంటే ఇప్పుడు ఎవరికైనా పంచే పరిస్థితిలో కూడా ఉన్నాడు ఆయన. అదండి కథ. Thank you very much. ధన్యవాదాలు.